ఆంజనేయుడు నేను మధ్య అల్లుండి కులపాడు అయితే మేము నిన్న నక్కగూడెం తెలంగాణ మ్యారేజ్కి నిన్న ఒక ఎనిమిది మంది నాలుగు బైకులు వేసుకొని నక్కగూడెం వెళ్ళాను సార్ నేను ఒక మ్యారేజ్ అయిపోయింది రోజు ఉదయం ఒక మ్యారేజ్ అయిపోయింది ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను అన్నం తినేసి ఒంటి కాంచి మేము బయలుదేరి వచ్చాం సార్ అయితే మేము మార్చర్లో వచ్చిన తర్వాత మేము అచ్చని మాకు మోటార్లు దించుకునే అతను మంచి పరిచయం మేము అయిన పీడంలో మా నేల పార్టీ అతను మేము ప్రతిదానికి అతను కాడికి పోతుంటాం మొత్తం మేము అక్కడ కూర్చుంటే టీ తాగిపోండి అన్నాడు టీ తాగిన ఈ వెంకటరామయ్య అనే వ్యక్తి వాళ్ళ అన్నాయి ఒకడు మార్చర్లో ఉంటుంది వెంకటేశ్వరు తోట వెంకటేశ్వరులు అతను రెండు రౌండ్లు బైక్ వేసుకొని తిరిగాడు సార్ రౌండ్లు తర్వాత ఎమ్మటే వచ్చేసి ఈ వచ్చి చివరకు వచ్చేసి టీ స్టాల్లో కూర్చొని ఎదురుగా బైకులు వచ్చేది చూశారు సార్ మా బావ బావ పెద్ద బావ ఇద్దరు వచ్చేసి ముందు వచ్చారు బైకు మాది నేను మా అన్నాయి వెనకాలన్నా వెనకాల ఉంటే వాళ్ళు స్పీడ్కి వచ్చారు వాళ్ళ అన్నయ్య అక్కడ వెంకటరామయ్య నేతని ఫోన్ చేసి చెప్పాడు వాళ్ళు ఆడి నుంచి కారు తీసుకొని వచ్చేసి ఇక్కడ తొక్కిచ్చి మళ్ళీ కొద్దిగా పసుపు తింటే కూడా కోటేశ్వరరావు మీద ఒక రాయేసి మమ్మల్ని చూసి అడావుడిగా ఇటు రత్నాల పడికి వెళ్ళిపుతున్నారు సార్ వెంకటరామైన అతను రాయి వేసి పసుపు ఇప్పుడు ఉన్న అతను కూడా రాయి వేసి చంపేసి వెళ్ళిపోయారు సార్ ఇద్దరు ఆయన ఒక ఆయన స్పాట్ డెడ్ ఈ ఒక అతను ఉంటే అతన్ని ఒక రాయి వేసి పసుపు ఇప్పుడు ఉన్నా కానీ తీసేసి వెళ్ళిపోయారు సార్ మమ్మల్ని చూసి ఉరికారు రాచన పడకెళ్ళి